వచ్చేసింది వచ్చేసింది మీ తెలుగమ్మాయి వచ్చేసింది. వస్తూ వస్తూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేస్తుంది అనమాట. సో మేమందరం బయటకు వెళ్తున్నాం బైక్ మీద. మా బొడ్డోని హాయ్ చెప్పరా అంటే గో విత్ ఫ్లో అన్నట్టు అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నాడు వాడు బైక్ మీద. కెమెరా ముందు పెట్టి హాయ్ చెప్పరా బాబు అంటే అనమాట, అక్కడ కూడా వాడి కంటెంట్ అస్సలు మిస్ అవ్వట్లేదు. హాయ్ చెప్పే దాని మీద వాడు ఫోకస్ అంతా ఉంది. మీకు ఒకటి చూపిస్తాను ఇక్కడ, అదిగదిగో కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు 100 ఎకరాలు కనిపించట్లేదా? అదిగోండి ఆ చివరి వరకు మందే అని అంటారు అనుకుంటున్నారా? మంది కాదండి, అసలు ఇది ఎవరిదో కూడా నాకు తెలీదు. జస్ట్ గ్రీనిష్గా బాగుంది కదా, ఇక్కడి నుంచి అక్కడ వరకు అని చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అంతే. మాకు 100 ఎకరాలు ఉన్నాయంటే నేను ఇంకా ఎక్కడ ఆగను, ఈ వీడియో తీయాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. ఈ గడ్డి మెట్టు కూడా మనకు సంబంధం లేదు, జస్ట్ పొలాలు బాగున్నాయి, గ్రీనిష్గా ఉన్నాయని వీడియో మాత్రమే తీసాను అనమాట. సో మీలో ఎంతమందికి ఇలా పచ్చదనం అంటే ఇష్టం? ఇప్పుడు సంక్రాంతి టైం కదా, ఊరంతా ఇలా పచ్చ పచ్చగా కలకలలాడుతూనే ఉంటుంది. జస్ట్ because of సూర్య భగవానుడు ఇప్పుడు మనల్ని పరిపాలిస్తారంట. ఆ స్టోరీ కనుక మీరు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.